Welcome to Hindu nine News. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు పెద్దపీట వేసే అవకాశం ఉన్నట్లు గుసగుసలు మొదలయ్యాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రెండింటిని గెలుచుకునే అవకాశం మెండుగా కనిపిస్తున్న సందర్భంలో తెలంగాణ ఉద్యమ నాయకులు, ఉద్యమ నేత ప్రొఫెసర్ కోదండరాంకు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో ఖాళీగా ఉన్న రెండు ఎమ్మెల్సీ ఎన్నికలకు ఈసీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోదండరాంపై చూపు పడినట్లు తెలుస్తుంది. తనకు ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకొని విద్యాశాఖ మంత్రిగా చేసే అవకాశాలు ఉన్నట్లుగా చర్చలు జోరుగా జరుగుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ గెలుపు వెనుక, విజయం వెనుక కోదండరాం పార్టీ జనసమితి కార్యకర్తల, నాయకుల కోదండరాం యొక్క కష్టం ఉందని గుర్తించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అవకాశం కల్పించి విద్యాశాఖలో పూర్తిగా సమూల మార్పులు తీసుకొచ్చేందుకు, గ్రామీణ ప్రాంతాల్లో విద్యను అభివృద్ధి పరిచే దిశగా ప్రతి గ్రామంలో పాఠశాల ఉండాలని గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించిన సంగతి తెలిసిందే. దీన్ని బట్టి చూస్తే తెలంగాణ పల్లెల్లో గ్రామీణ ప్రాంత పేద విద్యార్థులకు విద్యను పూర్తిగా దగ్గర చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ప్రణాళికలు చేస్తున్నట్లు తెలుస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కనుకనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోదండరామును మంత్రిగా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. విద్యాశాఖను అప్పజెప్పి రాష్ట్రంలో పేదలకు, పేద విద్యార్థులకు విద్య అందే విధంగా చూసే ఆలోచనలు కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్లు అక్కడక్కడ చర్చలు జోరుగా జరుగుతున్నాయి. ప్రొఫెసర్ కోదండరాంకు విద్యాశాఖను అప్పజెప్తే తెలంగాణలో పేదలకు విద్య మరింత దగ్గరవుతుందని పలువురి ఆశాభావం. నమస్తే.